హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మా ఇంటికి ఇద్దరు గెస్ట్లు అయితే వచ్చారు. చూసారుగా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. ఈ బొమ్మలు వచ్చేసి నేను వీసేల్ డాల్స్ అనే కలెక్షన్ నుంచి అయితే ఈ బొమ్మలు అనేది తెప్పించాను. వీళ్ళ దగ్గర ఏంటంటే మనకి ఇప్పుడు ఫంక్షన్లలో ఎక్కువ ట్రెండ్ అయ్యేవి ఈ డాల్సే కదండి. Welcome dolls, అలాగే శ్రీమంతం డాల్స్, ప్రతివి అండ్ తొట్టెలేసేవి పిల్లల బర్త్డేస్కి, అలాగే శ్రీమంతాలకి అందరు గెస్ట్లు వచ్చినట్లు, అలాగే పసుపు కుంకుమ కొట్టేవి, ఇవన్నీ మనకి పెళ్ళిళ్ళల్లో ఎక్కువ పెళ్ళికి వెళ్ళగానే మనకి దర్శనం ఇచ్చేవి ఈ డాల్స్ కదండి. ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో చూడండి. అలాగే వీళ్ళ దగ్గర వచ్చేసి ఏంటంటే అన్ని రీజనబుల్ ప్రైజులు. వీళ్ళు ఏంటంటే మనకి హోల్సేల్ ప్రైజులు అయితే ఇస్తారండి. ఇంత చక్కగా అన్నీ రెడీ చేసి ఎంత అందంగా ఉన్నాయో కదా. సో ఈ రెండు బొమ్మల్ని చూస్తుంటే నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. సో ఈ పేజ్ అనేది నేను ట్యాగ్ చేస్తున్నాను. వీళ్ళ దగ్గర ఏంటంటే అన్ని రీజనబుల్ రేట్స్, అలాగే రీసేలింగ్ చేసుకుంటే.